యోగ్యమైనటువంటి ఒక వ్యక్తిగా, ఒక భక్తుడిగా, యోగ్యమైన ఒక భక్తుడిగా, ఒక శిష్యుడిగా, ఒక సేవకుడిగా, లేక ఒక నాయకుడిగా మనము జీవించాలి అని అంటే ఏం చేయాలి, ఎట్లా చేయాలి? ఎవరు యోగ్యుడైనటువంటి భక్తుడు, లేక శిష్యుడు, లేక సేవకుడు, లేక నాయకుడు? యోగ్యమైనటువంటి వ్యక్తి, యోగ్యమైనటువంటి శిష్యుడు, యోగ్యమైనటువంటి సేవకుడు లేక నాయకుడు జ్ఞాపకం చేసుకున్నాం. యోగ్యత అయోగ్యతలు అనేటువంటివి మనం మన వ్యక్తిత్వం మీదను మనం చేసే పని మీద ఆధారపడి ఉంటుంది. యోగ్యత లేక అయోగ్యత అనేటువంటిది మనం వ్యక్తిత్వం మీదను మనం చేసే పని మీద ఆధారపడి ఉంటుంది. మనం చేసే పనుల మీద ఆధారపడి ఉంటుంది. వాస్తవానికి సంఘము లేక దేశం అనేది నాయకుల వలనే వర్ధిల్లడము లేక నాశనం అవడము అనేది జరుగుతూ ఉంటుంది. సంఘ పరిచర్య కానివ్వండి, దేశ భవిష్యత్తు కానివ్వండి, దేశ మనుగడ కానివ్వండి, నాయకుల మూలంగానే అయితే వర్ధిల్లడం అన్నా జరుగుతుంది, లేకపోతే నాశనం అవడం అన్నా జరుగుతుంది. యిర్మీయా గ్రంథంలో 12వ అధ్యాయము 10-11 వాక్యాలు చదువుదాం. యిర్మీయా గ్రంథం 12వ అధ్యాయం 10-11 వాక్యాలు చదువుదాం.
కాపరులు అనేకులు
కాపరులు అనేకులు
నా ద్రాక్ష తోటలను చెరిపివేసి ఉన్నారు,
నా ద్రాక్ష తోటలను చెరిపివేసి ఉన్నారు,
నా సొత్తును త్రొక్కివేసి ఉన్నారు,
నా సొత్తును త్రొక్కివేసి ఉన్నారు,
నాకు ఇష్టమైన పొలమును పాడుగాను
నాకిష్టమైన పొలమును పాడుగాను ఎడారిగాను చేసి ఉన్నారు.
ఎడారిగాను చేసి ఉన్నారు. వారు దాన్ని పాడు చేయగా
వారు దాన్ని పాడు చేయగా
అది పాడై నన్ను చూచి దుఃఖించుచున్నది.
అది పాడై నన్ను చూచి దుఃఖించుచున్నది.
దాన్ని గూర్చి
దాని గూర్చి
చింతించువాడు ఒకడును లేడు గనుక
చింతించువాడొకడును లేడు గనుక
దేశమంతయు పాడాయెను.
దేశమంతను అంతయు పాడాయను. చాలు, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నాతో మాతో మీరు మాట్లాడండి. ఆ మాటలు వినే ఆలోచన మనస్సు మాకు దయచేయండి. ఆ విన్న వాటి ప్రకారము అన్వయించుకొని జీవించే విజయవంతమైన జీవితాన్ని నాకు మాకు ప్రసాదించండి.
ఏ ఆటంకము లేకుండా దయచేసి మాకు సహాయం చేసి మీ నామాన్ని మా ద్వారా మహిమపరచుకొని మరి యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు యొక్క ఆవేదన ఇక్కడ వ్యక్తపరుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఆవేదనను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఏమిటి అంటే, కాపరులు నా ద్రాక్ష తోటను పాడు చేసేశారు. ఆ పాడైపోయిన ద్రాక్ష తోటలు నా వైపు చూసి నాకు ఇష్టమైనటువంటి ఆ పొలము, ఆ తోట, నా సొత్తైన ఆ తోట, ఆ పొలము ఎడారిగా పాడుగాను ఎడారిగా అయిపోయింది. అది నన్ను చూసి దుఃఖిస్తూ ఉన్నదే. ఎట్లాంటి గతి పట్టింది మాకు ఓ యజమానుడా, మహాప్రభో, మా స్థితి, ఈ దుస్థితి ఏమిటి అని ఘోషిస్తుందట, దుఃఖపడుతుందట యజమానుడైన దేవుని దగ్గర. ఎందుకు ఆ స్థితి, ఆ గతి, దుస్థితి ఆ ద్రాక్ష తోటకి వచ్చింది, ఆయన సొత్తైన పొలానికి వచ్చింది ఎందుకు అని ఆలోచన చేస్తే, కాపరులైనటువంటి వారు ఎవరిని ఆ తోట మీద, ఎవరిని ఆ సంఘం మీద, ఆయన సంఘం మీద, ఎవరిని ఆయన పొలం మీద, ఆయన ప్రజల మీద బాధ్యులుగా పెట్టాడో, ఎవరికి బాధ్యతను అప్పగించాడో, ఆ బాధ్యత పొందిన వారు తమ బాధ్యతను సరిగ్గా నిర్వర్తించలేదట. బాధ్యతను నిర్వర్తించక నిర్లక్ష్య స్వభావంతో వారు తోటను, సేవను, దేవుడు పొలాన్ని పాడు చేసేసారు. పొలం అంటే ఇంకొక విషయం చెప్తున్నాను. దేవుడు పొలం ఏది అనంటే ప్రపంచం అంతా, ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన పొలం. యజమానుడు ఎవరు? దేవుడు. వ్యవసాయదారుడు ఎవరు? వ్యవసాయదారుడు ఎవరు అని అంటే ప్రతి విశ్వాసి, ఒక పాస్టర్ మాత్రమే కాదు.
ప్రతి విశ్వాసి దేవుని దృష్టిలో ప్రతి విశ్వాసి. ఒకప్పుడు కొంతమంది మాత్రమే అప్పగించబడింది ఆ పని. ఆ దేవుని పొలంలో పనిచేసే ఒక అవకాశము కొంతమంది మాత్రమే ఉంచబడింది, అనుగ్రహించబడింది. కానీ ఈ చివరి దినాల్లో అందరికీ కూడా ప్రారంభం నుంచి కూడా అనుగ్రహించబడింది. కానీ వాళ్ళకి అర్థం కాల, కాకపోతే బాధ్యత అర్థం కాల. పరిమితమైనటువంటి ప్రజలుగానే వారు ఉండిపోయారు అంతే. ప్రతి ఒక్కరూ పని చేయాలి, బాధ్యత వహించాలి అనే ఆలోచన వారు పక్కన పెట్టేసేసారు. అప్రియమైనటువంటి వారు ఎవరైతే ఈ బాధ్యతను పొందుకున్నారో, వ్యవసాయదారులుగా ఉన్నారో, కాపరులుగా ఉన్నారో, ప్రతి స్టేజ్లో నీవు కాపరివా అంటే ఎస్, కాపరివా అనే చెప్పాలి. ప్రతి స్టేజ్లో ఒక్కొక్కరిని ఒక్కొక్క స్థలంలో కాపరిగా ఉంచాడు దేవుడు. నీలో నువ్వు ఎవరిని చూసుకుంటున్నావో నాకు తెలియదు, కానీ నీలో దేవుడు ఒక గొప్ప భవిష్యత్తు ఉన్నటువంటి నాయకుడు చూస్తూ ఉన్నాడు. ఆ సంగతి నీకు నాకు అర్థం కావడం లేదు. నీ భవిష్యత్తుని పట్ల దేవుడు కలిగినటువంటి తలంపులు అతి విస్తారములను ఉంది. అతి గంభీరమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. నీ భవిష్యత్తులో ఉన్నతమైన స్థితిలో దేవుడు ఊహించుకున్నాడు, ప్లాన్ చేసి పెట్టాడు. ఆయన ప్లాన్ని చెరిపేసి మనం మన జీవితాన్ని, మన భవిష్యత్తుని మనమే పాడు చేసుకుంటాం. మనం ఎందుకని ఎలా పాడు చేసుకుంటాం? మనకి ఇచ్చిన అవకాశాలను మనం ఉపయోగించుకోవడం సరిగ్గా. You are the leader, you are the leader. నువ్వు నాయకుడివి, నీకు మంచి భవిష్యత్తు ఉంది. దేవుని వాక్యం చెబుతా ఉంది. నిన్ను ఆయన పొలం మీద కాపరిగాను, ఒక నాయకుడిగాను, ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా నిన్ను పెట్టాడు. క్లుప్తంగా కొన్ని మాటలు చెప్పి మీకు జ్ఞాపకం చేస్తాను. మన ఫ్యామిలీతో స్టార్ట్ అవుతుంది. మన కుటుంబం అనేది ఒక తోట, ఒక పొలం అయితే ఆ కుటుంబాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిది అని అంటే, ఆ కుటుంబంలో ఎవరిని పెద్దగా పెట్టాడంటే కుటుంబ యజమానుడు, పురుషుడు ఆ కుటుంబానికి యజమాని, శిరస్సు అయి ఉన్నాడు. అది జ్ఞాపకం చేసుకో. మీ కుటుంబంలో నువ్వే పాస్టర్, నువ్వే సేవకుడివి, నువ్వే బాధ్యత గల వ్యక్తివి, కుటుంబ యజమాని. నెంబర్ 1. ఆయన అందుబాటులో లేనప్పుడు ఎవరు అని అంటే ఆ కుటుంబ యజమానురాలు స్త్రీ. ఆమె ఆ కుటుంబ బాధ్యతలు నిర్వర్తించవలసి ఉంటుంది. రెండవది, అక్కడి నుంచి ఇది ఫ్యామిలీ అనేది ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ, ప్రథమ స్థానం. రెండవది, నువ్వు ఎక్కడికైతే జాబ్కి వెళ్తున్నావో ఆ జాబ్లో నీతో పాటు పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి బాధ్యత ఆత్మ సంబంధంగా దేవునికి అప్పచెప్పాలి. వాళ్ళందరి బాధ్యత, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి, వాళ్ళ కోసం సువార్త చెప్పాలి, వాళ్ళ కోసం కన్నీరు కార్చాలి, వారిని దేవుల్లోకి నీకు అప్పగించిన బాధ్యత. You are the leader for them, you are a responsible person among your team. మూడవది, పిల్లలు స్కూల్కి వెళ్ళారనుకోండి, ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ క్లాసులో ఉన్నటువంటి క్లాస్మేట్స్ అందరికీ అది స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, you are the leader, you are responsible person. దేవుడు నిన్ను నమ్మి చాలా కాలేజీలు ఉన్నాయి, చాలా చాలా అవకాశాలు ఉన్నాయి, నిన్ను ప్రత్యేకంగా అక్కడికే ఎందుకు పంపించాడండి? ఆ స్థలంలో ప్రత్యేకంగా నీ మీద కొంచెం హోప్ పెట్టుకొని నువ్వు ఏదో చేయగలవని నిన్ను ప్రత్యేకంగా ఆ స్థలానికి పంపించాడు. నువ్వు అనుకుంటే పంపించలేదు, నువ్వు సెలెక్ట్ చేసుకుంటే వెళ్ళలేదు అక్కడ. నువ్వు వెళ్ళక ముందే సెలెక్ట్ చేసి పెట్టాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడ ఉండాలో, ఎక్కడ పని చేయాలో, ఎక్కడ చదవాలో, నీవు భౌతికంగా అక్కడి నుంచి చదువును పొందుకుంటూ ఆత్మీయంగా ఇక్కడి నుంచి నువ్వు వాళ్ళని మానిటరింగ్ చేయాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ కోసం ప్రార్థన చేయాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళ కోసం ఏంటి కన్నీరు కార్చవలసిన బాధ్యత ఉంది, వాళ్ళ కోసం ఉపవాసం ఉండవలసిన బాధ్యత ఉంది, వాళ్ళకి సువార్త చెప్పవలసిన బాధ్యత, వాళ్ళ రక్షణలో నడిపించుకోవాల్సిన బాధ్యత నీ మీదే ఉంది. నీ క్లాస్మేట్స్ గురించి మాట్లాడుతున్నాను. దేవుడు నిన్ను నమ్మి నిన్ను ఒక నాయకుడిగా, ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా, ఒక శిష్యుడిగా నిన్ను అక్కడ పెట్టాడు. ఇప్పుడు నువ్వు కూడా వాళ్ళలో కలిసిపోయి, వాళ్ళలాగానే జీవిస్తూ వాళ్ళ జీవన విధానంలో నిన్ను ఫిక్స్ చేసుకొని నీకు ఇచ్చిన బాధ్యతను విస్మరించావనంటే, వాళ్ళందరూ పాడైపోయారంటే అది నీ చేతకానితనం, నీ ఫెయిల్యూర్ అనుకోవాలి. Plan to fail, you are fail to plan.
నీవు ప్రణాళిక వేసుకునే విషయంలోనే నువ్వు ఫెయిల్ అయిపోయావు అనుకో, ఆ ప్లాన్ నెరవేర్చే విషయంలో నువ్వు ఉంటే, ప్రణాళిక వేసుకునే విషయంలో ఫెయిల్ అయిపోతే నీ లైఫ్లో ఉన్న ప్రణాళిక నెరవేర్చడానికి నువ్వు ఫెయిల్ అయిపోయావు, నువ్వు ఫెయిల్ అయిపోయావు, విఫలమైపోయావు, నువ్వేం చేయలేవు. If you fail to plan, plan to fail. నువ్వు ప్రణాళిక వేసే విషయంలోనే నువ్వు ఫెయిల్ అయిపోతే, వేసుకోలేకపోతే ఆ ప్రణాళికను నెరవేర్చే విషయంలో నువ్వు ఫెయిల్ అయిపోయావు గుర్తుపెట్టుకో. నువ్వు నెరవేర్చవు, నీ వల్ల కాదని అర్థం. నువ్వు చేయలేవు, ఆ పని చేయలేవు. నువ్వు మనకు అప్పగించిన బాధ్యతలు మనం పక్కన పెట్టేస్తే వీళ్ళకి ఎలా ప్రార్థన చేయాలి, ఎలా కన్నీరు కార్చాలి, ఎలా ఉపవాసం ఉండాలి, ఎలా సువార్త చెప్పాలి, ఏ విధంగా వారిని రక్షణలోకి ప్రభు కోసం సంపాదించాలి అనే విషయంలో నువ్వు ప్లాన్ చేసుకోవడంలో ఫెయిల్ అయిపోతే కనుక నువ్వు చేసే విషయంలోనే ఫెయిల్ అయిపోయినట్టే, ఆ పని చేసే విషయంలో ఫెయిల్ అయిపోయినట్టే. కొటేషన్ భలే ఉంది, అసలు చెప్పాను నాకు అర్థం కాలేదు. అలాగే దేవుడు నిన్ను నాయకుడిగా పెట్టాడు అక్కడ. సింపుల్గా సిల్లీ ఫెలో అని నాకు పెట్టలేదు, అది జ్ఞాపకం చేసుకో. ఆ తదుపరి నీ ఫ్రెండ్స్ మధ్య, నీ ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళందరి బాధ్యత నీ మీద పెట్టు. నీ బిజినెస్లో ఎంతమంది అయితే నీతో పాటు బిజినెస్లో ఉంటారో వాళ్ళందరి బాధ్యత నీ మీద పెట్టు. నువ్వు నీ వర్క్ ప్లేస్లో ఫస్ట్ నీ ఫ్యామిలీ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫ్యామిలీలో నీ ఇంట్లో, తర్వాత నీ వర్క్ ప్లేస్, తర్వాత నీ స్టడీ లేకుంటే ఎడ్యుకేషన్, అది నీ క్లాస్లో, నీ క్లాస్ రూము, అది ఏమంటారు దాన్ని, స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, వర్క్ ప్లేస్, వీటన్నిటి విషయంలో. తర్వాత వచ్చేసి నీ ఉంటున్నటువంటి సొసైటీలో లేకుంటే కాలనీలో నిన్ను ఒక్కడిని ఇక్కడ ఎందుకు పెట్టాడు అని అంటే నీవు వాళ్ళని ప్రభావితం చేయడం కోసం, నీవు వాళ్ళలో మార్పు తేవడం కోసం, నేను వాళ్ళని చూసి నువ్వు మారడం కోసం కాదు. మనల్ని ఫిక్స్ చేసుకోవాలి, మనల్ని ఆ ప్రజల మధ్య ఎలా ఇమడగలమో చూసుకోవాలి. అంటే వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేయడానికి, ఎలా మనము వారితో ఎలా మమేకం కాగలమో అది చూసుకొని, ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన వాళ్ళమని అనుకుంటూ వారిని ప్రభు కోసం సంపాదించాలి, వారిని ప్రభు కోసం సంపాదించాలి.
వాళ్ళ వాళ్ళను అనిపించుకునే విషయంలో వాళ్ళు చేసినవన్నీ మనం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసే ప్రాక్టీసెస్ అన్ని మనం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకున్న అలవాట్లు, ఆచారాలు, ఆలోచనని మనం అడాప్ట్ చేసుకునే అవసరం లేదు. కానీ మనం వాళ్ళకి సంబంధించిన వాళ్ళగానే, వాళ్ళ వాళ్ళంగానే మనం ఏమంటే వాళ్ళకి చూపించుకోవాలంటే వాళ్ళతో కలిసి అడుగులు వేయాలి. ఇలాగున దేవుడు ఇక్కడ ప్రతి ఒక్కరిని, మీ ఇద్దరు ఒకటే క్లాసా, సెక్షన్ సేమ్ సెక్షన్, మీరిద్దరు లీడర్లు. Both are leaders for your class room. అర్థమైందా? క్లాస్ రూమ్ మీ టీచర్స్ అందరికీ మీరు లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఎంతమంది పనిచేసేవారు మీ హాస్పిటల్లో you are the leader. Me work place మీరు వచ్చేటువంటి వాళ్ళందరూ మీరు బాధ్యత. కాపర్లు తోటను పాడు చేశారు. వాళ్ళ బాధ్యతను నిర్వర్తించకుండా నిర్లక్ష్యంతో వాళ్ళు తోటను పాడు చేసి, పొలాన్ని పాడు చేసి ఎడారిగా పనికిరాని దెబ్బలాగా మార్చేశారు. ఆ పాడైపోయిన తోట దేవుణ్ణి చూసి, యజమాని చూసి బాధపడుతుంది, దుఃఖపడుతుందట, దుఃఖపడుతుంది. జ్ఞాపకం చేసుకో. ఇప్పుడు ఇదంతా ఒక తోట అనుకోండి, మీ మీద మిమ్మల్ని కాయడానికి నన్ను కాపులుగా పెట్టారు. అయితే బాధాకరమైన విషయం ఏమిటంటే ఆత్మీయ పెరుగుదలను పరిమితం చేసే నాయకులుగా ఉండిపోయారు చాలా మంది. విశ్వాసులు ఎవరైతున్నారో మీరు ఆదివారం మాత్రమే రావాలి, భక్తులుగానే ఉండాలి, ప్రార్థన చూసుకుని వెళ్ళిపోవాలి. అంతవరకే చాలా మంది సేవకులు వాళ్ళని పరిమితం చేసి పడేశారు. శిష్యులు లేకుంటే విశ్వాసులైనటువంటి వారు మనము నేర్పించే దానికంటే ఎక్కువ నేర్చుకోలేరు, ఎక్కువ ఎదగలేరు. కాబట్టి సేవకుడు ఫస్ట్ మాదిరిగా ఉండాలి. నాయకుడైనటువంటి మీరు ఎదుటి వారికి ఏం చేయాలి? మాదిరిగా ఉండాలి. ఫస్ట్ మాదిరిగా ఉండాలి. అప్పుడే అలా ఎప్పుడైతే మనం మాదిరిగా ఉంటామో, మాదిరిగా ఉన్నప్పుడే ప్రభు కార్యం చేస్తాడు, మనం సక్సెస్ అవుతాం. అందుకని అపోస్తలుడు పౌలు గారు ఏమన్నాడంటే ఒక మాట, తిమోతి పత్రిక 2వ పత్రిక 2:6లో ఉంటుంది. తిమోతి 2వ పత్రిక 2:6లో ఉంటుంది. పాటుపడిన వ్యవసాయకులే ప్రథమ ఫలం తినాలి అంటే ప్రార్థనతో వాక్యాన్ని పఠించి సిద్ధపరిచి సందేశాన్ని మొదటిగా ఏంటి సేవకుడే అన్వయించుకోవాలి. సేవకుడే అన్వయించుకోవాలి. రాసిన మాట, పాటుపడిన వ్యవసాయకుడే ప్రథమ ఫలము తినాలి మొట్టమొదటిగా. అర్థమవుతుందా? వ్యవసాయం చేసిన వ్యవసాయదారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కష్టపడి చేసింది కాబట్టి వాళ్ళే మొదట ఫలము తినటానికి అర్హుడట. ఈ వాక్యాన్ని అనుసరించి మీరు ఎదుటి వారికి చెప్పాలి. ఎదుటి వారు కొంతమంది ఉంటారు, ఇక్కడ నిలబడ్డప్పుడు మాత్రమే ప్రగల్భాలు పలికేస్తారు, చెప్పేస్తారు, రోషంగా ఏమిటి చేస్తారు. కానీ వారి నిజ జీవితంలో అవి కనపడవు, వారు చేయరు, నిర్వర్తించరు. తర్వాత అంటే కేవలం లెక్చర్లు ఇవ్వడానికి మాత్రమే నిలబడతారు, లెక్చర్లు ఇవ్వడానికి మాత్రమే నిలబడతారు. సేవకులు అట్లాగా అయిపోయారు, శిష్యులు అట్లాగా అయిపోయారు, విశ్వాసులు అట్లాగా అయిపోయారు. అలా కాదు, మనం ఏమి వాక్యము చెప్పాలి అని అనుకుంటున్నామో అనుకున్నటువంటి వాక్యము ఫస్ట్ ఆఫ్ ఆల్ అట సిద్ధపడిన తర్వాత ఆ వాక్యము మనకు అన్వయించుకొని మనం ప్రార్థన చేసుకొని మనలో ఉన్న మార్పులు తెచ్చుకొని ఆ తర్వాత నిలబడి చెప్పడానికి ఆలోచించాలి. చాలా మంది అవకాశాలు ఇవ్వడం లేదు, అభివృద్ధి చేయడం లేదు, వారిని అలాగే ఉంచేసారు. ఎందుకు పనికిరాని చౌడు భూమిగా ఉండిపోయి ఎవరికి పనికిరాని ఉపయోగకరం ఉపయోగం లేనటువంటి నిరుపయోగమైనటువంటి ఒక భూమిగా, తోటగా, పొలంగా దాన్ని మార్చేసారని దేవుడు బాధపడుతూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. ఒకసారి ఆలోచించి, ఒక వారం లేక 11 రోజులు లేక 40 రోజులు కనాను ప్రయాణం 40 సంవత్సరాలు ఎందుకు పట్టింది అంటే ప్రజల యొక్క నాయకుడి యొక్క ఏమంటే లీడరు లేకుంటే శిష్యుడు బాధ్యతకైన యోగ్యమైన ఒక వ్యక్తి యొక్క ఏమంటే జీవితంలో నిర్లక్ష్యం చోటు చేసుకుంటే, బాధ్యతలు విస్మరిస్తే ఎంత నష్టము, ఎంత ప్రమాదము తెలియజేయడానికి మాట జ్ఞాపకం చేస్తున్నాను. అది విశ్వాసి అయినా, శిష్యుడైనా, సేవకుడైనా, పెద్ద నాయకుడైనా సరే, నువ్వు ఏ పొజిషన్ ఉన్నావో నీ గురించి నేను చెప్పాను. నువ్వు ఎవరు అనేటువంటి, నీవు ఉన్న స్థలంలో నువ్వే నాయకుడివి, నువ్వు ఉన్న స్థలంలో నువ్వే సూపర్వైజర్, నువ్వే లేదు బాధ్యత కలిగిన వ్యక్తి నువ్వు. ప్రాముఖ్యత గుర్తుపెట్టుకోండి.